రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత Mukesh Ambani ఏం చేసినా గ్రాండ్గానే ఉంటుంది. ఆయన ఇంట్లో ఏం జరిగినా అది నేషనల్ వైడ్ న్యూస్గా మారిపోతుంది. ప్రపంచం మొత్తం తన వైపు చూసేలా కొడుకు పెళ్లి చేసిన Mukesh Ambani ఇప్పుడు మరోసారి అందరి చూపు తన వైపు తిప్పుకున్నారు. తన Private Jet కలెక్షన్లో మరో కొత్త విమానాన్ని యాడ్ చేశారు Mukesh Ambani. రీసెంట్గానే ఆయన తన వ్యక్తిగత బిజినెస్ అవసరాలకు కొత్త విమానం కొనుక్కున్నారు. బోయింగ్ 737 మ్యాక్స్ అనే ఈ విమానం అక్షరాల 1000 కోట్ల పైమాటే. ఈ విమానాన్ని కొన్న తర్వాత తన అవసరాలకు అనుగుణంగా ఇందులో మార్పులు కూడా చేశారు. కంఫర్ట్తో పాటు ఫ్యామిలీ మొత్తం లగ్జరీగా ప్రయాణించేలా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ బోయింగ్ 737 మ్యాక్స్ లగ్జరీ విమానానికి ఇప్పటికే ఫ్లయింగ్ టెస్టులు పూర్తయ్యాయి. 2023 ఏప్రిల్ 13 నుంచి 2024 ఆగస్టు 27 వరకు ఈ విమానానికి అవసరమైన అన్ని ట్రయల్స్ నిర్వహించారు. ఇంటీరియర్ అప్డేట్ చేయడంతో పాటు క్యాబిన్లో మార్పులు కూడా చేశారు. సింపుల్గా చెప్పాలంటే ఓ లగ్జరీ ఇల్లు గాలిలో ఎగురుతూ వెళ్తే ఎలా ఉంటుందో Ambani కొన్న ఈ కొత్త విమానం కూడా అలానే ఉంటుంది. స్విట్జర్లాండ్లో దీన్ని రీమోడలింగ్ చేయించారు. బేసెల్, జెనీవా, లండన్, లూటన్ విమానాశ్రయాల్లో టెస్టింగ్ చేశారు. అన్ని అప్గ్రేడ్లు పూర్తయిన తర్వాత టెస్టులన్నీ పూర్తి చేసి దీన్ని ఇండియాకు తీసుకొచ్చారు. ఆగస్ట్ 27, 2024న దీన్ని బేసెల్ నుంచి ఢిల్లీకి తీసుకుని వచ్చారు. ఇది 9 గంటల్లో 6,234 కిలోమీటర్ల దూరం ప్రయాణించింది. ప్రస్తుతం ఈ కొత్త విమానం ఢిల్లీ ఎయిర్పోర్ట్లోని కార్గో టెర్మినల్ సమీపంలో మెయింటెనెన్స్ టెర్మినల్లో ఉంది. రిలయన్స్ హెడ్ క్వార్టర్స్ ఉన్న ముంబైకి త్వరలో ఈ జెట్ రానుంది. బోయింగ్ 737 మ్యాక్స్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన జెట్లలో ఒకటి. ఇది 2 CFMI LEAP 18 ఇంజిన్స్తో పనిచేస్తుంది. 8401 MSN Ambani కొత్త విమానం రిజిస్ట్రేషన్ నెంబర్. 11,770 కిలోమీటర్లు ప్రయాణించగల సామర్థ్యం దీని సొంతం. ఇండియన్ కరెన్సీలో ఈ బోయింగ్ ధర 990 కోట్లు. అదనంగా మార్పులు చేశారు కాబట్టి ధర 1000 కోట్లు దాటింది. ఇండియాలో ఇంత క్లాసీ విమానం మొదట కొన్నది Ambani మాత్రమే. కేవలం ఇదే కాదు, Ambani దగ్గర Private Jet కలెక్షనే ఉంది. ఇప్పటికే ఆయన దగ్గర వివిధ మోడల్స్కు చెందిన 9 విమానాలు ఉన్నాయి. ఇప్పుడు కొన్న కొత్త విమానం 10వది. ఇవే కాకుండా 2 హెలికాప్టర్లు కూడా ఉన్నాయి. ఇక కార్ల కలెక్షన్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. Ambani విషయంలో రోడ్ని బట్టి, మూడ్ని బట్టి వెహికల్ మారిపోతుంది. అందుకే ఆయన గ్యారేజీలో ఇన్ని వెహికల్స్ ఉన్నాయి.